సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన మాట, వర్గీకరణకు అనుకూలంగా వచ్చిన మాట, మన జాతి గెలిచిన మాట ఎంత వాస్తవమో దాన్ని అమలు చేయించుకోవడం మీద మనం దృష్టి పెట్టాల్సిన అవసరం మనకున్నది. కానీ మనది రెండు వేల నాలుగులోనే వర్గీకరణ రద్దయింది కనుక ఇప్పుడు తిరిగి రెండు వేల ఇరవై నాలుగులో తీర్పు వర్గీకరణకు అనుకూలం వచ్చింది కనుక రాష్ట్ర ప్రభుత్వాలకి అధికారం లేదని చెప్పి ఆనాడు వచ్చిన తీర్పు తప్పుబట్టి ఎస్సీ వర్గీకరణ చేసుకునే అధికారం రాష్ట్రాలకే ఉన్నదని చెప్పి స్పష్టమైన తీర్పు రావడంతో ఇప్పుడు వర్గీకరణ చట్టాన్ని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అమలు చేయించుకున్న మనం ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో అమలు చేయించుకోవడానికి మన ప్రయత్నాన్ని మనం వేగవంతం చేయాల్సిన అవసరం ఉన్నది. అందరికంటే ముందు దేశంలో వర్గీకరణ అమలు చేసే మొదటి రాష్ట్రంగా మేమే ఉంటామని చెప్పి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి సోదరులు రేవంత్ రెడ్డి గారు ప్రకటన చేశారు. గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎస్సీ వర్గీకరణ అతనే చేశాడు. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ఉన్నంత వరకు వర్గీకరణ అమలు జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే సుప్రీంకోర్టు సాంకేతిక కారణాలతో రాష్ట్రాలకు అధికారం లేదనే పేరుతో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పరిపాలిస్తున్న రోజుల్లో, కేంద్రంలో కాంగ్రెస్ పరిపాలిస్తున్న రోజుల్లో సాంకేతిక కారణాలు సాకు చూపెట్టి వర్గీకరణ రద్దు చేయడం జరిగింది. ఈ రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ వర్గీకరణ కోసం సుప్రీంకోర్టు తీర్పు వచ్చే సమయానికి కేంద్రంలో గౌరవ పెద్దలు బీజేపీ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో మళ్ళా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఉన్నది. ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ కట్టుబడి ఉన్నామని, ఖచ్చితంగా వర్గీకరణ చేసే బాధ్యత నేనే తీసుకుంటామని చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందే ప్రతి బహిరంగ సభలో ప్రకటన చేశాడు. అంటే ఎన్నికలకు ముందే అంత ధైర్యంగా చెప్పడం అంటే అర్థమైంది, ఎవరు ఓట్లేసినా ఏకపోయినా నేను మాత్రం మాదిగల పక్షాన్ని ఉంటానని ఆనాడే ఆయన చెప్పిండు. ఎన్నికలు వచ్చిన తర్వాత ఫలితాలు వచ్చినాక గౌరవ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసినాక ఇంకా సుప్రీంకోర్టు తీర్పు రాకముందే ఆయన సొంత నియోజకవర్గమైన కుప్పం అసెంబ్లీ నియోజకవర్గానికి వెళ్ళినప్పుడు ఆ బహిరంగ సభలో కూడా ఎస్సీ వర్గీకరణ ఖచ్చితంగా నేను కట్టుబడి ఉన్నా, త్వరలోనే చేస్తాననే మాట ఆయన మాట్లాడడం జరిగింది. అప్పటికి ఇంకా తీర్పు రాలే. షెడ్యూల్ కులాల వర్గీకరణ విషయంలో కృష్ణ నేను వర్గీకరణకు అనుకూలంగా ఉన్నా అని చెప్పి స్వర్గీయ రాజశేఖర్ గారు మనకు అనుకూలంగా చాలా నిర్ణయాలు తీసుకున్నాడు. కానీ ఆయన నిర్ణయాన్ని కూడా అమలు జరగకుండా అడ్డుకునే శక్తివంతంగా ఆనాడు పనబాక లక్ష్మి, జేడి శీలం, పనబాక లక్ష్మితో పాటు చింతామోహన్, హర్ష కుమార్, కొప్పుల రాజు వీళ్ళందరూ వర్గీకరణ ప్రక్రియ అమలు చేయించుకుంటూనే వచ్చే సవాళ్ళను ఏ రూపంగా వచ్చినా ఎదుర్కొంటూనే మాదిగ జాతి యావత్తు ఓటు పరంగా ఒక రాజకీయ శక్తిగా ఎదగాల్సిన బాధ్యత మాత్రం మనకున్నదనేసి కూడా మీరు మర్చిపోదని సార్ అనుకుంటున్నాను.
రాజకీయ శక్తికి ఎదిగిన రోజు మన చుట్టూ దేశాన్ని, మన చుట్టూ రాష్ట్రాన్ని తిప్పడానికి మనకు అవకాశం ఉంటుంది. దేశ రాజకీయాలు మాదిగల వైపు చూసేటట్టుగా కూడా చెప్తాను నేను. ఈనాడు మనకు తీర్పు అనుకూలంగా రావడానికి కేంద్రం అఫిడవిట్ ఇవ్వడం కూడా ప్రధాన కారణం. అఫిడవిట్ ఇవ్వడానికి కంటే ముందు తీసుకున్న నిర్ణయం గౌరవ నరేంద్ర మోడీ గారు మన సభకు రావడం, మనల్ని మన బాధలు మన కష్టాలు వినడం, అందుకు అనుగుణంగా ఆయన ప్రక్రియను ముందుకు నడిపించడం, ఇది మనం చూశాం. వర్గీకరణ జరగకుండా పోయే రోజు కాంగ్రెస్ పార్టీ కూడా అడ్రస్ లేకుండా పోతుంది అక్కడ, అది వేరే విషయం. మీరు చేరితే ఎంఎస్పీలో చేరండి, స్వాగతిస్తాం. కానీ మీరు ఏ పార్టీలో చేరకపోయినా మంచిదే, కానీ జగన్మోహన్ గారి పార్టీలు మాత్రం మాదిగలు ఎవరు ఉండొద్దని మాత్రం నేను విజ్ఞప్తి చేస్తున్నాను. నేను మీరు ఆ పార్టీకి రాజీనామా చేసి ఇంకో పార్టీలో చేరమని నేను అనను. కానీ వర్గీకరణకు అనుకూలంగా ఉన్న వాళ్ళందరూ మన మిత్రులే, వర్గీకరణకు అనుకూలంగా లేని వాళ్ళు మనకు శత్రువులే. ఆ శత్రువు కొమ్ము గాయడం కంటే అక్కడ నుంచి బయటికి రావడం మనకు మనకు మంచిది, మన జాతి బిడ్డలకు మంచిది. మనమంటే భయం లేకుండా పోవడం వల్లనే కనీసం స్వాగతించలేకుండా పోయే. ఆయన గీత గీసుకున్నాడు, మాదిగలు ఉన్నా లేకపోయినా నాకు అనవసరం, నాకు మాలలు ఉంటే చాలు అని చెప్పి. మాదిగలు నా పార్టీలో ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే, వాళ్ళ ఇష్టం అంతే. ఆయన గీత గీసుకున్నాడు, కానీ మాకు వ్యతిరేకం ఉంటే నీ పార్టీలో ఉండమని చెప్పి మనం గీత గీసుకోలేకపోయాం. ఇప్పుడైనా గీత గీసుకోండి, అక్కడ ఉండద్దు అంతే. అక్కడ ఉండడం అంటే మనల్ని మనం బలహీనం చేసుకున్నట్టు అవుతుంది, మన బిడ్డల బతుకును ఆగం చేసుకున్నట్టు అవుతుంది. ఆ పార్టీలో ఉండద్దు, ఇంకా ఏ పార్టీలో చేరండి, లేదా ఎంఎస్పీ ఉన్నది మనకు అన్ననన్నా ఉందాం. మీరు ఏ పార్టీలో చేరకపోతే ఆ పార్టీలో ఉండబోకండి అంతే. దానికి మీరు కట్టుబడి ఉండి బిడ్డల భవిష్యత్తుకు ఉపయోగపడుతుంది రాష్ట్రంలో. నిజంగా జాతిని గెలిపించడం కోసం ఒక సైన్యంగా పనిచేసింది నా జాతి బిడ్డలు ఎంఆర్పీ అనుబంధ విభాగాలన్నీ యుద్ధంలో పనిచేసింది. మనకంటే వాళ్ళు శక్తివంతులే, కానీ మనతో జరిగిన పోరాటంలో సమాజం యావత్తు నుంచి వాళ్ళు ఒంటరి అయిపోయినరు. సమాజం యావత్తు మద్దతు మాదిగ జాతి పొందగలిగింది. మనకు శక్తి చాలా ఉంది. వాళ్ళ రాజకీయ పలుకుబడితో పోల్చుకుంటే మనం కొంత తక్కువనే ఉండవచ్చు, వాళ్ళ ఉన్నత ఉద్యోగ వర్గంతో పోల్చుకుంటే మనం కొంత తక్కువనే ఉండవచ్చు. కానీ వాళ్ళ ఉన్నత ఉద్యోగ వర్గం అంతా మళ్ళీ అడ్డుకునే ప్రయత్నాలకు రంగం సిద్ధం చేయడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు నా జాతి ఉన్నత ఉద్యోగ వర్గం తక్కువ ఉన్నా కూడా ఉన్న వాళ్ళందరూ భవిష్యత్తు ఉద్యమానికి సంబంధించిన అండగా నిలబడాల్సిన బాధ్యత మాత్రం మీకు అందరికీ ఉన్నదని కూడా మీరు మర్చిపోదని సరే అనుకుంటున్నాను. మన ప్రధాన ప్రత్యర్థులుగా వర్గీకరణ అడ్డుకోవడానికి ముందుకు వస్తున్న పార్టీలేవి? నాలుగు దళిత వర్గాల నుంచి ఏర్పడ్డ పార్టీలు మాత్రమే. ప్రధాన పార్టీల్లో దళిత వర్గాల పార్టీ అంటే ఏ పార్టీ అంటాం? బీఎస్పీ అంటాం. అగో మాయావతి వర్గీకరణ వ్యతిరేకించింది. ఉనికిలో ఉన్న పార్టీ ఎవరు? రామ్ విలాస్ పాస్వాన్ కొడుకు లోక్ జనశక్తి పార్టీ. మూడో పార్టీగా పిలువబడుతున్నది ఎవరు? అంబేద్కర్ పెట్టిన పార్టీ ఆర్పిఐ. తమిళనాడు నుంచి వర్గీకరణ వ్యతిరేకించేది ఎవరు? VCK party. వాళ్ళు వ్యతిరేకించలేరు ధైర్యంగా, కానీ స్పీడ్గా ముందుకు నడవకుండా మాత్రం అడ్డంకులు వేస్తారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రకటన చేస్తే ఆయనకు అడ్డంకులు కల్పించలే, సిద్ధరామయ్య ప్రకటన చేస్తే ఆయనకు అడ్డంకులు కల్పించలేరా?
అడ్డంకులు కల్పించిన వాళ్ళు వర్గీకరణ వ్యతిరేకం అంటారా? ధైర్యంగా అనలేరు వాళ్ళు, అనలేరు. కానీ అడ్డంకులు కల్పిస్తుంటారు పలుకుబడి వాళ్ళకు ఉన్నది. అంటే మాలలు ఆధిపత్యం వహించే పార్టీలు మనకు అనుకూలంగా ఉండవు అనేసి ఇక్కడ రుజువై ఇక్కడ ఇక్కడ నోమ జగన్మోహన్ గారు మౌనంగా ఉండి వారిని ప్రోత్సహించే పని ఇంటర్నల్ గా ఆయన చేస్తూనే ఉన్నాడు, మనం చూస్తూనే ఉన్నాం. ఏదైనా మేము వీడియోగా చెప్తున్నా నేను, ఈనాటి గెలుపు మనం వెంటనే అమలు చేయించుకుంటే వంద తరాల జీ బిడ్డల భవిష్యత్తుకు ఉపయోగపడుతుందనేసి మీరు మర్చిపోద్దు. మీ ఇంట్లో ఇద్దరుంటే మూడో బిడ్డగా మీరు భావించుకోండి, మీ ఇంట్లో ముగ్గురుంటే నాలుగో బిడ్డగా మీరు భావించుకోండి. గది నా జాతి ఉద్యోగస్తులు చేయగలిగితే రాబోయే రాబోయే పదిహేను రోజులు మన జాతి బిడ్డలు ఉన్న స్థానానికి వస్తారు అన్ని రకాలుగా. మన కులంలో ఉండబడే ఇంకో యాభై వేల మంది పేద కుటుంబాల బిడ్డలు కనుక పోషించి చదివించుకోగలిగితే వాళ్ళు వర్గీకరణ సాధించుకోవడానికన్నా ఫలితాలు ఎక్కువ వస్తాయి కదా. నేను వేదిక మీ ద్వారా నేను అప్పీల్ చేస్తున్నది అదొకటి. నష్టాన్ని భర్తీ చేయలేం, నష్టం ఇప్పటికి జరిగిపోయింది. వర్గీకరణ ద్వారా ఇక ముందు అన్యాయం జరగకుండా చూసుకోగలం మేము, కానీ వాళ్ళని అందుకోలేము కదా. కానీ వాళ్ళని అందుకోవాలంటే ఇంకొక వర్గీకరణ ఫలాలు పొందుతూనే ఆ ఫలాలు పొందిన మన ఉద్యోగస్తులు లేదా ఇప్పటికే ఉద్యోగస్తులైన మన ఉద్యోగస్తులు కనుక ఒక్క పిల్లోని, ఒక పేద బిడ్డను, మనం మాదిగ బిడ్డను చదివించగలిగితే, నీ బిడ్డలు ఏ స్థాయిలో చదివించుకుంటావో ఆ బిడ్డను కూడా చదివించగలిగితే ఆ బిడ్డ ఎంత త్యాగం చేస్తాడంటే, కానీ నువ్వు ఒక పేద బిడ్డను చదివించుకుంటే ఆ పిల్లోడికి ఏం గుర్తుకొస్తావంటే, నేను సొంత బిడ్డను కాకపోయినా నా కులస్తుడైన ఒక అధికారిని సాధించాడు చదివించాడు కదా, కాబట్టి నా జాతికి నేను చేయాలని చెప్పి వాళ్ళు కూడా చేయడానికి అవకాశం ఉంటుంది, వాళ్ళు చేసుకుంటారు. ఇంకా నువ్వు ఒక్కరికి చేసి చూడు, వాళ్ళు పది మందికి చేసుకుంటారు. వాళ్ళు గ్రూప్ వన్ ఆఫీసర్లతో, ఐఏఎస్ ఆఫీసర్లతో, ఐపీఎస్ ఆఫీసర్లతో, గ్రూప్ టూ ఆఫీసర్లతో మొత్తం ఒక రెండు మూడు వందల ఐదు వందల మొత్తం నేను సమావేశం పెడతాం. అప్పుడు ఏబీసీ అమలు జరుగుతున్న కాలంలో నాకు ఎజెండా ఇవ్వండి, ఆ ఎజెండాను పూర్తి చేయడానికి నా జీవితాన్ని వెచ్చిస్తాం. మళ్ళీ నేను ఏబీసీ అమలు జరుగుతున్న కాలంలో నాకు ఎజెండా ఇవ్వండి. ఇప్పుడు నువ్వు చెప్పావు కదా, మనం అంటూ విద్యా సంస్థలు పెడదామని చెప్పావు కదా, ఆ విద్యా సంస్థలు పెట్టించే ప్రక్రియను కూడా ముందుకు నడిపిద్దాం. కానీ మీ మాటకు నేను కట్టుబడి ఉంటా, నేను చెప్పిన దానికి నా ఉద్యోగస్తులు కూడా కట్టుబడి ఉండండి. ఉద్యమ నిర్ణయాలను కాదు రాజకీయ నిర్ణయాలను అర్థం చేసుకునే స్థాయిలో మాదిగ జాతి ఎదగాలి. ఉద్యమ నిర్ణయాలని కాదు మాదిగ జాతి తీసుకునే రాజకీయ నిర్ణయాలు కూడా అమలు చేసే చేయాలి. అందుకు అనుగుణంగా ఏ నిర్ణయం తీసుకున్నా కూడా దాన్ని కట్టుబడి ఉండాలని నేను చెప్తూ, నేను మొన్న గౌరవ ప్రధానమంత్రి గారిని కలిసి వచ్చినప్పుడు కూడా నేను చెప్పాను, అన్న సుప్రీంకోర్టు తీర్పు వచ్చింది, కానీ ఆ సుప్రీంకోర్టు తీర్పు రావడానికి మాత్రం మీరు చేసిన శ్రమ, మీరు అందించిన సహకారమే మాకు విలువైందన్న అని చెప్తే, కృష్ణ మీ పోరాటంలో ధర్మం ఉన్నది కాబట్టి నేను అండగా ఉన్నా కృష్ణ అని చెప్పి, మీ పోరాటంలో ధర్మం ఉన్నది కాబట్టి మీకు అండగా ఉన్నా అని చెప్పి ప్రధానమంత్రి చెప్పడం జరిగింది. నిజంగా అంతకుముందే వర్గీకరణ చేసిన చంద్రబాబు నాయుడు గారికి మనం కృతజ్ఞత ఉండాల్సిందే. నరేంద్ర మోడీ గారే కాకుండా అక్కడ కాంగ్రెస్ ఉన్నదనుకో మనకు జరగనిచ్చే వాళ్ళ కాదు, మీరు మర్చిపోదని విజ్ఞప్తి చేస్తూ, ఆ నరేంద్ర మోడీ గారికి కూడా మనం అండగా నిలబడాల్సిన బాధ్యత మనకు ఉన్నదనేసి కూడా మర్చిపోదని విజ్ఞప్తి చేస్తూ, ఏది ఏమైనా భవిష్యత్తు రాజకీయ నిర్ణయాలు ఎట్లా ఉన్నా ఆ రాజకీయ నిర్ణయానికి నా జాతి కట్టుబడి ఉంటే జాతిని మరింత ముందుకు నడపడానికి అవకాశం ఉంటుందనేసి కూడా మర్చిపోదని సైతం కోరుకుంటూ, ఏ నిర్ణయం తీసుకున్నా మేము కట్టుబడి ఉంటామన్నా, మన జాతి బిడ్డల భవిష్యత్తు కోసం మీకు అండగా ఉంటామన్న వాళ్ళు ఆత్మసాక్షిగా మరొకసారి చేతులెత్తాలని నేను విజ్ఞప్తి చేస్తూ బయలుదేరుతాను. ధన్యవాదాలు.